TEJA TIMES కి స్వాగతం.
amalapuram చందన బ్రదర్స్ లో 24వ వార్షికోత్సవ వీవర్ సేల్ డిసెంబర్ 1 నుండి. ఆఫర్లు కాదు, తయారీ ధరలకే. ఆఫర్ల స్వరూపాన్ని మార్చేస్తుంది మీ చందన. అన్ని రకాల వస్త్రాలు తయారీ ధరలకే. Up to 39% off. Multi combo offers 1+1, 1+2, 2+2. అన్ని రకాల readymades pi up to 50% off. Suiting shirtings pi 10 to 39% off. Ladies readymades, children readymades pi up to 50% off. Chandana brothers, cinema road, Amalapuram.
Ambedkar Konaseema జిల్లా అమలాపురంలో RSS భవనం జనహితను అఖిల భారత కార్యకారిణి సదస్యులు వారణాసి రామ్మాధవ్, శ్రీపీఠం పీఠాధిపతి పరిపూర్ణానంద స్వామీజీ శనివారం ప్రారంభించారు. విశిష్ట అతిథులు రామ్మాధవ్, పరిపూర్ణానంద స్వామీజీకి RSS ప్రతినిధులు పూర్ణకుంభంతో సాంప్రదాయ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా పరిపూర్ణానంద స్వామి గోపూజ నిర్వహించారు. అనంతరం కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన సభలో ఆయన మాట్లాడుతూ జనహిత దేశం కోసం, ధర్మం కోసం ఏర్పాటు చేయబడిందని అన్నారు. జనహిత భవనం ప్రారంభం సందర్భంగా సంస్థ ప్రతినిధులకు శుభాకాంక్షలు తెలిపారు. అయోధ్యలో జనవరి 22న రామమందిరంలో బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ భారతీయుల యొక్క స్థిర ప్రతిష్ఠ అని తెలిపారు. ఆస్తికవాదం కోట్లాది మందికి భరోసానిస్తుందని పీఠాధిపతి పేర్కొన్నారు. రామాధవ్ మాట్లాడుతూ 1925లో ప్రారంభమైన RSS త్వరలో 100 ఏళ్లు పూర్తి చేసుకోబోతుందని తెలిపారు. అయోధ్యలో రామమందిరం నిర్మాణంతో దేశంలో నూతన చైతన్యం కనపడుతుందని వెల్లడించారు. సభకు ముఖ్య అతిథిగా విచ్చేసిన మెట్రోకెమ్ సంస్థ అధినేత నందెపు వెంకటేశ్వరరావు సంస్థ అభివృద్ధికి 10 లక్షల రూపాయలు విరాళంగా అందించారు. భవనం ప్రారంభోత్సవం సందర్భంగా కార్యాలయం ప్రాంగణంలో చిన్నారులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు, ఆచంట చంద్రశేఖర ఆంధ్ర నాట్య ప్రదర్శన, ప్రభలు, గంగిరెద్దులు, గరగ నృత్య కళాకారుల ప్రదర్శనలు ఆహుతులను ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో RSS ప్రతినిధులు గోరసి గంగరాజు, సహక్షేత్ర ప్రచారక భరత్ జీ, సుంకవల్లి రామకృష్ణారావు అధిక సంఖ్యలో RSS సభ్యులు పాల్గొన్నారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ జిల్లాగా పేరున్నటువంటి కోనసీమ జిల్లా ఇది. 16 మండలాలకి సంబంధించినటువంటి ఈ ప్రాంతం. ఇక్కడ సేవాభారతి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ద్వారా సంకల్పించబడి అద్భుతంగా రూపుదిద్దుకున్నటువంటి ఈ భవనం, దీనికి పేరు జనహిత అని నామకరణం చేశారు. అంటే ఇది కులాలకి, ప్రాంతాలకి, మతాలకి అతీతంగా దేశభక్తిని అలాగనే ధర్మ చింతన ఎలా పెంపొందించాలి. ధర్మం అంటే ఒక మతం కాదు. ధర్మం అంటే మనిషి తను ఆచరించవలసింది, తను చేయవలసినటువంటి వాటి పట్ల సమగ్రమైనటువంటి అవగాహన కల్పించడం, సంస్కారాన్ని పెంపొందించడం, ఇది ధర్మం. కాబట్టి దీని పట్ల, దేశం పట్ల సంపూర్ణమైనటువంటి భక్తిని నింపే ఒక క్షేత్రంగా ఇది ఈరోజు ఆవిష్కరణ జరగడం, దీనికి నేను రావడం, ఇది ఒక గొప్ప కార్యక్రమాన్ని భవిష్యత్తులో అద్భుతమైనటువంటి ఒక కార్యక్రమంగా, వేదికగా ఇది రూపొందడం అనేటువంటి మనందరి అదృష్టం. ఈ సంక్రాంతి శుభాకాంక్షల సందర్భంగా అందరికీ కూడా ఈ భవనం, జనహిత భవన కార్యక్రమ ఆరంభం అందరికీ ఒక మంచి నూతన ఒరవడిని అందించగలదని కోనసీమ ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఉంటే ముందు చూస్తే రుద్రమ్మ, వెనుక చూస్తే రుద్రమ్మ, ప్రక్కు చూస్తే రుద్రమ్మ, ఎటు చూసిన రుద్రమ్మ అంటూ శత్రువులు పరుగు తీస్తారు. ఈ ఆంధ్రదేశ చరిత్రలో మా కాకతీయులకు విశిష్ట స్థానం ఉంది.
వేదానుసరతే వేదానుసరతే.
మురళిని మురిపెముగా మురారి మరి మరి ఊదాలి.
amalapuram చందన బ్రదర్స్ లో 24వ వార్షికోత్సవ వీవర్ సేల్ డిసెంబర్ 1 నుండి. ఆఫర్లు కాదు, తయారీ ధరలకే. ఆఫర్ల స్వరూపాన్ని మార్చేస్తుంది మీ చందన. అన్ని రకాల వస్త్రాలు తయారీ ధరలకే. Up to 39% off. Multi combo offers 1+1, 1+2, 2+2. అన్ని రకాల readymades pi up to 50% off. Suit and shirtings pi 10 to 39% off. Ladies readymades, children readymades pi up to 50% off. Chandana Brothers, cinema road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.